Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. దాన్ని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, విద్యార్థులకు గుడ్ న్యూస్, మొత్తం తొమ్మిది రోజులు సెలవులు. ఇక వివరాలు ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. వివరాలు చూసుకుంటే స్కూళ్ళకు ఏకంగా ఆరు రోజులు సెలవులు. మరి దేనికి ఆరు రోజులు సెలవులు ఇస్తున్నారు? వరుసగా వస్తున్నాయా లేదా మధ్య మధ్యలో వస్తున్నాయా అనే సమాచారాన్ని ఇప్పుడు వీడియోల ద్వారా చూద్దాం. తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల హడావిడి కొనసాగుతుంది. రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల పోలింగ్ నేపథ్యంలో ఆయా పోలింగ్ కేంద్రాలుగా ఉన్న పాఠశాలలకు సుమారు ఆరు రోజుల పాటు సెలవులు లభించనున్నాయి. తొలి విడత పోలింగ్ దృష్ట్యా పది, పదకొండు తేదీల్లో స్కూళ్లకు సెలవులు ప్రకటించారు. అలాగే పోలింగ్ జరిగే జిల్లాల కలెక్టర్ల ఆదేశాలు ఇచ్చారు. రెండో విడత ఎన్నికల సందర్భంలో పదమూడవ తేదీ రెండో శనివారం, పద్నాలుగో తేదీ ఆదివారం వస్తుంది. మూడో విడత పోలింగ్ సందర్భంగా పదహారు, పదిహేడు తేదీల్లో సైతం ఆయా స్కూళ్లకు సెలవులు ఇస్తూ ఉన్నారు. ఎన్నికల నిర్వహణ, పోలింగ్ సామాగ్రి సిద్ధం చేయాల్సి ఉన్నందున ఈ సెలవులను పొడిగించడం జరిగింది. అలాగే పోలింగ్ జరిగే ప్రాంతాల్లోని ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగులకు, కార్మికులకు నెలవారీ వేతనంతో కూడిన సెలవులు పదకొండవ తేదీన ఇవ్వాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. తొలి విడత పోలింగ్ కోసం పది, పదకొండు తేదీల్లో సెలవు ప్రకటించిన స్కూళ్ళు మూడో విడత ఎన్నికల నిర్వహణ నేపథ్యంలో పదహారు, పదిహేడు తేదీల్లో కూడా మూతపడనున్నాయి. ఈ అదనపు సెలవుల కారణంగా విద్యార్థులు, ఉపాధ్యాయులకు స్వల్పకాలిక విరామాన్ని అయితే పొందుతూ ఉన్నారు. ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్.